ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు రాష్ట్రవ్యాప్తంగా కలకలం రేపిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆగ్రహం వ్యక్తం చేసిన తెలుగుదేశం పార్టీ అంబటి నివాసంపై దాడికి దిగారు. ఈ దాడిలో ఇంటి ఆవరణలోని వాహనాలు ధ్వంసం కావడమే కాకుండా నివాసానికి నిప్పు పెట్టిన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. మరోవైపు వివాదాస్పద వ్యాఖ్యల నేపథ్యంలో నమోదైన కేసులో అంబటి రాంబాబుకు కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో ప్రస్తుతం ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలులో ఉన్నారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో అంబటి కుటుంబానికి అండగా నిలబడాలని జగన్ ఈ పర్యటనను ఖరారు చేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు గుంటూరు జిల్లాలో పర్యటించనున్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను కలిసి ఆయన ధైర్యం చెప్పనున్నారు. ఇప్పటికే ఫోన్ ద్వారా వారిని పరామర్శించిన జగన్ ఇప్పుడు నేరుగా వెళ్లి సంఘీభావం తెలపాలని నిర్ణయించుకున్నారు.